ఏపీలో కూటమి ప్రభుత్వం 50 సంవత్సరాలు నిండిన వృద్ధులకు మాత్రం పింఛన్స్ ఇస్తామని చెబుతున్నారు. 4000 రూపాయలు. ఈ పింఛన్స్కి అప్లై చేయాలంటే ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే నేను చెప్తాను వినండి. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో అని. కూటమి ప్రభుత్వం వృద్ధులకు మాత్రం పింఛన్స్ ఇస్తామని చెప్తున్నారు. SC ST BC వాళ్లకు వృద్ధులకు ఇస్తామని చెప్తున్నారు ప్రభుత్వం నుంచి. కొత్త పింఛన్లు ఇస్తామని చెప్తున్నారు. కొత్త పింఛన్స్ అప్లై చేసుకోవటానికి కూటమి ప్రభుత్వంలో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలంటే చెప్తాను వినండి. Aadhaar card, phone number link ఉండాలి. రేషన్ కార్డు మీ పేరు ఉండాలి. క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి. ఇన్కమ్ ఉండాలి. బ్యాంకు బుక్ ఉండాలి. కేవైసీ చేసి ఉండాలి. 300 యూనిట్ లోపు కరెంట్ బిల్లు ఉండాలి. వాళ్లకు కారు ఉండకూడదు, ఏమీ ఉండకూడదు. మున్సిపాలిటీలో 1000 చదరపు అడుగుల ఇంటి స్థలం ఉండకూడదు. కూటమి ప్రభుత్వం సర్వే చేస్తుంది. ఈ సర్వే అయిపోయిన తర్వాతనే పింఛన్స్ కొత్త వాళ్ళకి అప్లై చేసుకోవటానికి అవకాశం ఇస్తుంది అనిపిస్తుంది. 4000 రూపాయలు ప్రభుత్వం. ఒకవేళ డాక్యుమెంట్స్ లేని వాళ్ళు ఇప్పుడే చేయించుకోండి. ఇవన్నీ దగ్గర పెట్టుకోండి. మీకు సర్వే చేసినప్పుడు ఇవన్నీ చూపించండి. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇయ్యకున్న పింఛన్స్ మాత్రం సర్వే అయిపోయిన తర్వాత మాత్రం అందరికీ ఇస్తుంది అనిపిస్తుంది డబ్బులు.